అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ నహ్మదుహు వ నస్తఈనుహు వ నుమిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إِنَّهُمْ كَانُوا إِذَا قِيلَ لَهُمْ لَا إِلَهَ إِلَّا اللَّهُ يَسْتَكْبِرُونَ. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపా అనుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, తౌహీద్ విశిష్టత, నమాజులో ఏకాగ్రత, తల్లిదండ్రుల విధేయత, దేశ భద్రత. అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ఇన్నహుం కాను ఇదా ఖీల లహుం లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప మరో నిజ ఆరాధ్యుడు లేడని చెబితే ఏమిటి? ఓ పిచ్చికవి చెప్పే మాటలు విని మా దైవాలను వదులుకోవాలనా అని వారు గర్వంతో అంటారు అని అల్లాహ్ సుబ్హానహు వతాలా సెలవిస్తున్నారు. సృష్టి శాంతంలో ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ సృష్టి మొత్తానికి కర్త ఒక్కడే, ఆయన అల్లాహ్ సుబ్హానహు వతాలా మాత్రమే.
దీన్నే మనం తౌహీద్ అంటాం. తౌహీద్ అంటే హువల్ ఈమాను బి అన్నల్లాహ వాహిద్ ఫీ దాతిహి వ సిఫాతిహి వ అఫ్ఆలిహి లా షరీక లహు ఫీ ముల్కిహి వ తద్బీరిహి వ అన్నహు హువల్ ముస్తహక్కు లిల్ ఇబాదా ఫలా తుస్రఫు లిగైరిహి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ఆయన అస్తిత్వంలో కానీ, ఆయన గుణనామాల్లో కానీ, ఆయన క్రియల్లో కానీ అద్వితీయునిగా, ఏకైక దైవంగా నమ్మడం, ఆయనతో ఆయన రాజ్యాధికారంలో కానీ, విశ్వ నిర్వహణ క్రమంలో కానీ ఎటువంటి భాగస్థులు లేరు అని, ఎవరికి ఎలాంటి భాగస్వామ్యం అనేది లేదా అని నమ్మడం, అలాగే మన సకల ఉపాసనా రీతులను, ఆరాధనా పద్ధతులన్నిటినీ కేవలం కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం చేయడాన్ని తౌహీద్ అంటారు. ఇది ఎంత మహత్తరమైనది అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రపంచ ప్రజల వైపునకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తల్ని ప్రభవింపజేశాడు. వారందరూ వారి జాతి ప్రజలతో చెప్పిన తొలి మాట ఏమిటంటే లా ఇలాహ ఇల్లల్లాహ్. కనుక ప్రవక్త నూహ్ అలైహిస్సలాం వారికి అంతిమ ఘడియలు సమీపించినప్పుడు తన కుమారుణ్ణి పిలిచి హితవు పలుకుతూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, కుమారా, నేను నీకు రెండు విషయాల గురించి తాకీదు చేస్తున్నాను. వాటిలో ఒకటి, సప్త ఆకాశాలు సప్త భూములు త్రాసు ఒక పళ్ళెంలో పెట్టి లా ఇలాహ ఇల్లల్లాహ్ ఈ యొక్క సద్వచనాన్ని మరో పళ్ళెంలో పెట్టినట్లయితే లా ఇలాహ ఇల్లల్లాహ్ ఉన్న పళ్ళెమే వంగుతుంది.
బరువుగా ఉంటుంది. అలాగే రెండవది, సప్తాకాశాలు సప్త భూములు ఒక ముద్దలా పదార్థంలా ఏర్పడిన వాటన్నిటినీ లా ఇలాహ ఇల్లల్లాహ్ వేరుపరుస్తుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇదే యథార్థాన్ని ఖురాన్లో తెలియజేశారు. అవలం యరల్లదీన కఫరు అన్న సమావాతి వల్ అర్ద కానతా రతకన్ ఫఫతక్నాహుమా వజఅల్నా మినల్ మాఇ కుల్లి షైఇన్ హై అఫలా తుమినూన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్న మాట, భూమి ఆకాశాలు కలిసి ఉండగా మేము వాటిని విడదీసిన వైనాన్ని ఈ తిరస్కారులు చూడడం లేదా? ఇంకా ప్రాణమున్న ప్రతి దానిని మేము నీటితో సృష్టించాము, ఇప్పటికైనా వీరు విశ్వసించరా అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్నిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, సృష్టి మొత్తం కలిసి ఈ ఒక్క సద్వచనానికి సరితూగదు అంటే ఈ సద్వచనం అనేది ఎంత మహత్తరమైనది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఈ కారణంగానే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జాతిని తొలుత దేని వైపు ఆహ్వానించారు అంటే కూలు లా ఇలాహ ఇల్లల్లాహ్ తుఫ్లిహు, మీరు లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్న ఈ సాక్ష్యం పలకండి, తద్వారా ఐహికంగాను పారలౌకికంగాను మీరు విజయ పథాన అనేది ప్రశాంతంగా పయనించగలరు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా అరబ్బు అరబ్బేతర ప్రాంతాలు కూడా మీ హస్తగతం అవుతాయి అని కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, ఒక వ్యక్తి ఈ సదవచనాన్ని చదివిన మీదటే ఇస్లాం ధర్మంలోకి ప్రవేశిస్తారు. ఈ సదవచనాన్ని మనం చదువుతున్నాము కనుకే ముస్లిములుగా పరిగణించబడుతున్నాం. మరి లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్న ఈ చిన్న యొక్క సదవచనం ఏదైతే ఉందో ఇది మనిషిలో పెను మార్పుల్ని తీసుకువస్తుంది అంటే చాలామందికి నమ్మశ నమ్మశక్యంగా అనేది అనిపించదు. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే కేవలం పలుకులకే పదాల్లోనే అంతా ఉంటుంది అనుకునే యొక్క ధర్మం కాదు ఇస్లాం ధర్మం. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అర్థానికే అగ్రపీఠం, పరమార్థానికే ప్రాధాన్యత. శబ్ద ప్రభావం అనేది అర్థానికి లోబడి ఉంటుంది. ఒకవేళ అర్థమే అర్థం కాకపోతే అనర్థాలు జరుగుతాయి. ఈ వచన భావం మనోధరణిలో నాటుకోకపోతే దాని శక్తి వల్ల మన భావాలు, స్వభావాలు, ప్రవర్తన, పరివర్తన, ఆచరణలు మారకపోతే కేవలం కొన్ని పదాలను ఉచ్చరించినంత మాత్రాన ప్రళయమేమీ ముంచుకురాదు, మహిమ ఏమీ జరగదు. మహిమ జరుగుతుంది, పెను మార్పు కూడా చోటు చేసుకుంటుంది. కానీ ఎప్పుడు అంటే ఎప్పుడైతే మనం ఆ వచనాన్ని నోటితో పలికి, మనసుతో అంగీకరించి, అవయవాలతో దానికి అనుగుణంగా సదాచరణలు చేస్తామో అప్పుడు. అభిమాన మిత్రులారా, ఈ వచనాన్ని మనం మనస్ఫూర్తిగా అంగీకరించాక మన భావనలపై, అభిప్రాయాలపై, ఆలోచనలపై, ఆచరణలపై, జీవితంలోని ప్రతి విభాగంపై ఈ కలిమా ఆధిపత్యమే ఉండాలి. ఆ తర్వాత మన మనోమస్తిష్కాలు ఈ కలిమాకు విరుద్ధమైన ఏ విషయానికైనా, ఏ మాటకైనా, ఏ బాటకైనా చోటు ఇవ్వకూడదు. మన జీవితంలో కార్యకలాపాలన్నిటిలోనూ ఈ కలిమా మాత్రమే సర్వాధికారిగా ఉండాలి. ఎందుకంటే ఈ కలిమాలో ఉన్నది సర్వలోకాధికారి అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా. అయితే తౌహీద్ పునాదిగా నిర్మితమైన ముస్లిం సమాజం నేడు గాడి తప్పుతున్నది, షిర్క్ ఊబిలో లోతుకి కూరుకుపోతున్నది. వారు ఎంత తొందరగా ఈ విషయాన్ని గ్రహిస్తే వారికి అది అంతే మంచి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, శరీరంలో ఒక బాగా ఒక ముద్ద ఉంది, అది గనుక బాగుంటే యావ శరీరం బాగుంటుంది, అది గనుక పాడైతే యావ శరీరం అనేది పాడవుతుంది, అదే హృదయం అన్నారు. కనుక శరీరానికి ఆయుపట్టు ఆధారం అనేది హృదయం. అదే ధర్మానికి ఆయుపట్టు, ధర్మానికి ఆధారం ఏమిటంటే అభిమాన మిత్రులారా, అదే అకీదా. కనుక ఈ సమయంలో మనం అర్కానుల్ ఈమాన్ని ఒకసారి నెమరు వేసుకోవాలి, దాని గురించి పూర్తిగా తెలుసుకొని మన జీవితాల్ని మనం మార్చుకునే ప్రయత్నం అనేది చెయ్యాలి. ఇక రెండో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, నమాజులో ఏకాగ్రత. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, ఖద్ అఫ్లహల్ ముఅమినూన్ అల్లదీన హుమ్ ఫీ సలాతిహిం ఖాషిఊన్. విశ్వాసులు తప్పకుండా వారు విజయం సాధిస్తారు. వారు తమ నమాజులో ఎంతో అణుకువ, నమ్రతలు, ఏకాగ్రతను పాటిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మనమందరం నమాజులో నిష్ఠగా చక్కగా చేయాలని అను అనుకుంటాం. కానీ అలా నమాజులో నిలబడి ఇలా సలాం చెప్పేస్తూ ఉంటాం. సహజంగా కేవలం ఐదు నిమిషాలు కూడా స్థిరంగా మనం నమాజు చెయ్యలేకపోతున్నాం. ఇదంతా ఎందుకు అంటే మనలో ఏకాగ్రత లేకపోవడమే కారణము. అభిమాన మిత్రులారా, జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి, మానసికంగా ప్రశాంతతకు, బుద్ధి వికాసానికి నమాజు చెయ్యడం అనేది ఎంతో అవసరం. కానీ మన మనసుని మనం అధీనపరుచుకోలేకపోతున్నాము, నమాజు మీద అనేది లగ్నం చేయలేకపోతున్నాము అన్న యొక్క ఈ సమస్య ఏదైతే ఉందో దీన్ని మనం దాటాల్సి ఉంది. అభిమాన మిత్రులారా, మనం గజ దొంగ గురించి విని ఉంటాం, జేబు దొంగ గురించి విని ఉంటాం, నమాజు దొంగ గురించి విన్నామా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, అస్వ అన్నాసి సరికతన్ అల్లదీన అల్లది యస్రిఖు మిన్ సలాతి. దొంగల్లో అతి చెడ్డ దొంగ ఎవరంటే తన నమాజులోనే దొంగతనం చేసేవాడు. సహాబాలు అన్నారు, ఒక వ్యక్తి తన నమాజులో దొంగతనం ఎలా చేస్తాడు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా యతిమ్ము రుకుఆహ వలా సుజూదహ. నమాజుకి సంబంధించిన రుకూని కూడా అతను సరిగ్గా చెయ్యడు, సజ్దాని కూడా సరిగ్గా చెయ్యడు. అలాగే అతని వీపు అనేది రుకులో సక్రమంగా ఉండదు, సజ్దాలో సక్రమంగా ఉండదు, ఏదో బరువు దించేసినట్టుగా తొందర తొందరగా అతను నమాజు చేసేస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే అభిమాన మిత్రులారా, హుజైఫా రదియల్లాహు అన్హు ఒక వ్యక్తిని చూశారు. ఆ వ్యక్తి రుకు సరిగా చేయడం లేదు, అలాగే సజ్దా కూడా సరిగా చేయడం లేదు. ఆయన ఆ వ్యక్తిని ఉద్దేశించి చెప్పాడు, ఒకవేళ నువ్వు ఇలానే కనుక సచ్చావంటే ధర్మ విద్రోహివై మరణిస్తావు అని ఆయన సెలవీయడమే కాకుండా మరో సందర్భంలో నువ్వు ఎన్ని సంవత్సరాలకు ఇలా నమాజ్ చదువుతున్నావు అంటే, ఎన్ని సంవత్సరాలకు నేను ఇలానే నమాజ్ చేస్తున్నానంటే అన్ని సంవత్సరాలకు నువ్వు నమాజ్ చేసినప్పటికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయానికి విరుద్ధంగా చేస్తున్నావని ఆ సందర్భంలో ఆయన మందిల మందలించినట్లు మనకు తెలుస్తుంది. అలాగే అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాన్ని తెలియజేసి చెప్పిన మాట ఏమిటంటే, మనిషి నమాజు కోసం నిలబడతాడు, అరవై సంవత్సరాలు అతను నమాజ్ చేస్తాడు. అయితే అతని నమాజు స్వీకృతం అనేది పొందదు. కారణం ఏంటంటే రుకు అతను సరిగ్గా చేస్తే సజ్దా సరిగ్గా చేయడు, సజ్దా సరిగ్గా చేస్తే రుకు అతను సరిగ్గా చెయ్యడు. ఇది కారణం అని తెలియజేయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, మనసు అనేది చంచలమైనది, అది ఒక చోట నిలవదు, అటు ఇటు అనేది పరిగెడుతూ ఉంటుంది. మనం నమాజు కోసం నిలబడిన మరుక్షణం ప్రపంచంలో ఉన్న పలికి మాలిన వ్యర్థ ఆలోచనలన్నీ మనకే వస్తాయి, మనసును కారు మబ్బుల్లా క్రమ్మేస్తాయి. మరి ఎలాగా మన మతి మనసు గతి ఇంతేనా? మనం ఏకాగ్రత నమాజు చెయ్యలేమా? మనం అల్లాహ్ నామ స్మరణలో మనసును లగ్నం చెయ్యలేమా? మనకు నచ్చినట్టు వచ్చినట్టు కాకుండా అల్లాహ్ మెచ్చినట్టు మనం ఆరాధన చెయ్యలేమని చాలామంది బాధపడుతూ ఉంటారు. అభిమాన మిత్రులారా, చంచలంగా ఉండడం, నిలకడ లేకపోవడం, అటు ఇటు తిరుగుతూ ఉండడం అనేది మనస్సు యొక్క సహజ లక్షణం. దానికి మనం ఏమీ చెయ్యలేం. నీళ్లు ఒలికిపోతే అవి పారిపోతాయి. పారడం నీటి యొక్క సహజ లక్షణం. గ్లాసులోను, కుండలోను, బిందెలోను, పాత్రలోను నదులకు ఆనకట్ట కట్టి నీటిని పారిపోకుండా ఎలాగైతే మనం నిలువరిస్తామో అలాగే మనసుని కూడా నిలువరించే యొక్క ప్రయత్నం చేయాలి. ఆ మార్గాలను మనం అన్వేషించాలి. కనుక అభిమాన మిత్రులారా, మన ఇంట్లో ఒక ఆకతాయి పిల్లాడు ఉన్నాడు, మాట వినడం లేదు, ఇటు అటు పారిపోతున్నాడు, ఐదు సంవత్సరాల పిల్లాడు అనుకుందాం. అమ్మ ఏం చేస్తుందండి? వదిలేస్తుంది అతని మా నాన్న సంకన ఎత్తుకొని ఇక పాటలు పాడుతూ చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తుంది. మనసు కూడా అలాంటిదే, చంటి పిల్లాడు లాంటిది, ఇటు అటు పారిపోతూ ఉంటుంది. అక్కడ ఎక్కడికది పారిపోయినా ఆ మనసును పట్టుకొచ్చి నమాజులో నిలబెట్టాలి. నమాజులో నిగ్రహం కలిగి ఏకాగ్రత కలిగి నమాజు చేసేలా మనం దాన్ని తర్ఫీదు ఇవ్వాలి. దాని మానాన దాన్ని వదిలేసినట్లయితే అభిమాన మిత్రులారా, అది గాడి తప్పడం, మనల్ని గాడి తప్పించడం రెండూ జరిగిపోతాయి. కనుక మనం అలా చెయ్యాలి అంటే అనవసర విషయాల జోలికి మనం వెళ్ళకూడదు. ఆ ప్రాధాన్య విషయాల్లో విషయాలకు మనం ప్రాధాన్యత ఇవ్వకూడదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మిన్ హుస్ని ఇస్లామిల్ మర్ఇ తర్కుహు మా లా యఅని. అనవసర విషయాలను విడనాడటం అనేది మనిషి ధర్మనిష్టకు విశిష్టతకు నిదర్శనం అన్నారు. కనుక ఇరవై రెండు సంవత్సరాల ఒక కుర్రాడు కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. అతను ఇబ్నె బాజ్ రహిమహుల్లాకి ఉత్తరం రాశాడు, నేను ఎలాంటి అశ్లీల చిత్రాలు చూడనండి, అయినా నమాజును నిలబడిన తర్వాత అన్నీ నా కళ్ళ ముందట ఆ అశ్లీల చిత్రాలే వస్తున్నాయి. నేను నా నమా నమాజుని సరిగ్గా చేసుకోలేకపోతాను, నా మనసును లగ్నం చేసుకోలేకపోతున్నాను. మరి ఈ సమస్య నేను ఎలా బయటపడాలి అంటే, అప్పుడు ఆయన దానికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, బాబు ఇది శైతాన్ ఎత్తుగడ. నీ జీవితంలో నువ్వు చేసే అతి పెద్ద మేలు ఏమిటంటే పూటకి నమాజు చెయ్యడం. కనుక అది కూడా చెయ్యకుండా శైతాన్ అనేది నిన్ను అడ్డుకుంటూ ఉంటాడు. కనుక అతని యొక్క ప్రేరకాల వల్ల, ప్రేరణల వల్ల నీకు ఇలాంటి యొక్క పరిస్థితి అనేది ఎదురైంది. అయితే ఒక హదీసును ఆయన పేర్కొన్నారు. అదేమిటంటే, ఉస్మాన్ బిన్ అబిల్ ఆస్ రజియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి ఆయన చెప్పిన మాట, యా రసూలుల్లాహ్ ఇన్న షైతాన ఖద్ హాల బైనీ వ బైన సలాతి వ ఖిరాఅతి యులబ్బిసుహా అలయ్య. ఓ అల్లాహ్ ప్రవక్త, శైతాన్ నా నమాజుకి నా పారాయణానికి మధ్య అనేది అడ్డు తగులుతున్నాడు. అలాగే నా పారాయణాన్ని నా నమాజును అతను కలగాపులగం చేసేస్తున్నాడు అని ఆయన విన్నకి విన్నవించుకున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, జాలిక శైతాను యుకాలు లహు ఖిన్జబ్. ఇతను శైతాన్, ఇతని పేరు ఖిన్జబ్. నమాజులో ఉండే యొక్క అల్లాహ్ దాసులను త్రోవ తప్పించడం, వారి ఆలోచనను మళ్లించడమే ఇతని పని. కనుక ఇలాంటి ఒక దుష్ప్రేరణ నీకు కలిగినప్పుడు మూడు సార్లు ఎడమవైపు అని మూడు సార్లు చెప్పి అల్లాహ్ శరణు వేడుకో, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అని చెప్పు, ఆ యొక్క ప్రేరణ నీ నుండి దూరం అవుతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలా ఆయన చేయగా ఆ దుష్ప్రేరణ ఆయన నుండి దూరమైంది అని స్వయంగా ఆయన చెప్తున్నారు. కనుక అభిమాన మిత్రులారా, మనం మన వల్ల ఈ యొక్క ధ్యానం అనేది, ఏకాగ్రత అనేది కుదరడం లేదు అని నిరాశకు మనం గురి కాకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అలాగే అల్లాహ్తో ఆ నిమిత్తం అనేది మనం దువా కూడా చేయాలి. ఓ అల్లాహ్, హృదయాన్ని మరల్చేవాడవు నువ్వు, నా హృదయాన్ని నీ ధర్మం వైపునకు, నీ యొక్క విధేయతకు మరల్చు అని మనం దువా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, ఇలా గనక మనం చేసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, అలాంటి వారే మహోన్నత స్వర్గానికి వారసులు అవుతారు, అక్కడే వారు కలకాలం ఉంటారు. కనుక తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు, వెళ్ళామా, నమాజు చేశామా, సలాము కొట్టామా అన్నట్టుగా మన నమాజు ఉండకూడదు సోదరులారా.
ఆ చేసిన నమాజులో ప్రాణం ఉండాలి, ఆత్మ ఉండాలి. ఆత్మ లేని నమాజు ఆరాధన అనేది అల్లాహ్ స్వీకరించడం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక తల్లిదండ్రుల సేవ విషయానికి వచ్చినట్లయితే అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో పలు ఒక్క చోట్ల తల్లిదండ్రుల విధేయత గురించి చెప్ప కనుక నమాజు ప్రస్తావన వచ్చింది కనుక అర్కానుల్ ఇస్లాం మొత్తం అని ఒకసారి మనం మననం చేసుకుని దాన్ని తెలుసుకుని దాని కడుంగా నడుచుకోవాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఉత్తమ ఉపాధ్యాయుడు ఉత్తమ విద్యార్థిని తయారు చేస్తాడంటారు, మంచిది. మరి ఉత్తమ ఉపాధ్యాయుడిని తయారు చేసేది ఎవరండి? ఖచ్చితంగా తల్లిదండ్రులే. వారి తర్ఫీదు వల్లనే, వారి సుశిక్షణ వల్లనే ఉత్తమ ఉపాధ్యాయులు అనేవారు సమాజానికి అనేది దొరుకుతారు. అలాగే మన దేశంలో ఎంతోమంది మహామహులు, గొప్ప గొప్ప ఉపాధ్యాయులు ఉన్నారు. వారందరూ ఆ మహానుభావులుగా ఖ్యాతికెక్కారు అంటే అభిమాన మిత్రులారా, వారి అమ్మా నాన్నలు వారికి ఇచ్చిన యొక్క ఆ శిక్షనే, వారికి నేర్పిన సంస్కార సంస్కారమే అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు సేవించుకుంటారో మొట్టమొదటిసారి అల్లాహ్ ప్రసన్నత వారి సొంతమవుతుంది. అలాగే అభిమాన మిత్రులారా, వారి దువా ఖచ్చితంగా స్వీకరించబడుతుంది. కనుక ఉవైస్ కర్నీ గురించి మీ అందరికీ తెలుసు. అలాగే ఎవరైతే తల్లిదండ్రుల విధేయతను చూపుతారో వారి ఆయుష్ పెరుగుతుంది, వారి సంపదలో శుభం కలుగుతుంది. ఎవరైతే తల్లిదండ్రులు సేవించుకుంటారో వారి పిల్లలు వారిని సేవించుకుంటారు. ఎవరైతే తల్లిదండ్రులు సేవించుకుంటారో వారి పాపాలు ప్రక్షాళించబడతాయి. ఇక పరలోకంలో మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, తల్లిదండ్రుల సేవ చేసే వ్యక్తి అల్లాహ్ దృష్టిలో ముజాహిద్, హజ్ చేసే మరియు ఉమరా చేసే వ్యక్తితో సమానమని చెప్పడం జరిగింది. కనుక అంతటి పుణ్యం అతనికి దొరుకుతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల సేవలో తరించే వ్యక్తి రేపు ప్రళయదినాన దైవ ప్రవక్తల సరసన, సత్యవంతుల సరసన, షుహదాల సరసన ఉంటాడు అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, తల్లిదండ్రుల సేవ చేసుకునే యొక్క సజ్జన యొక్క సంతానం ఏదైతే ఉందో వారు వారి తల్లిదండ్రుల యొక్క హోదాను స్వర్గములో పెంచిన వారవుతారు అని కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, అంతిమంగా మనం వ్యవహార సరళి విషయానికి వచ్చేసాం కనుక ఈమానియాత్ అయిపోయాయి, ఇస్లామియాత్ అయిపోయాయి. అలాగే గమనించాల్సిన విషయం అంటే ముఆమలాత్ కూడా ఇందులోకి వచ్చేసాయి. కనుక సూరతుల్ అస్ర్ నేపథ్యంలో గమనించినట్లయితే ఇల్లల్లదీన ఆమను వఅమిలు సాలిహాత్, వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. ఇది మొత్తం అల్హమ్దులిల్లాహ్ ఈరోజు మనం చెప్పుకున్నాం. ఇక అంతిమంగా దేశ భద్రత గురించి మనం చెప్పుకోవాలి సోదరులారా. వారం క్రితమే మనం డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. మరి నేటికి మన యొక్క దేశ స్థితి ఏమన్నా మారిందంటే, నేటి జనస్థితి సుజల విమల కీర్తనలో, సఫలాశయ వర్తనలో జలం లేక బలం లేక జనం ఎండుతున్నది. నేటి సమాజ స్థితి మలజ శీతల పదకోమల భావన బాగున్న కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది. నేటి రైతు స్థితి సస్యశ్యామల విభవస్తవ గీతాలపనలో పైరు నోచుకొని బీళ్లు నోళ్లు తెరుస్తున్నవి. నేటి మానసిక స్థితి సుహాస సంపదలకేమి, సుమధుర భాషణలకేమి, ముసి ముసి నవ్వుల మాటున విషం మరుగుతున్నది. నేటి రాజకీయ స్థితి ప్రజా సుఖమే తమ సుఖమని వరదానాలిస్తున్న ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. మరి నేటి మహిళా స్థితి విషయానికి మనం వచ్చినట్లయితే, ఆడపిల్లను ఆదరించాలని, ఆడపిల్లను గౌరవించాలని, ఆడపిల్లను చదివించాలని, ఆడపిల్లను ఉన్నత హోదాలు ఆమె అధిరోహించేలా మనం అనేది ప్రేరేపించాలని, ప్రోత్సహించాలని ఊకదంపుడు ఉపన్యాసాలు మనం చాలానే చేస్తున్నాం. అయితే క్రియా జీవితంలో దీనికి విరుద్ధంగా అనేది మనం వ్యవహరిస్తున్నాం. కనుక మహిళలకు భద్రత లేని అధిక లైంగిక హింస, మహిళల అక్రమ రవాణాలో దేశాల్లో మన దేశం ఒకటవ స్థానంలో ఉంది. లింగ వివక్షలో మూడవ స్థానం, మహిళల ఆరోగ్య విషయంలో నాలుగవ స్థానం. అలాగే గంటకు నాలుగు అత్యాచారాలు జరుగుతున్నాయని, మహిళల పట్ల నేరాలు ఎనభై మూడు శాతంగా ఉన్నాయి అని అనేక రిపోర్ట్స్ అనేవి తెలియజేస్తున్నాయి. కనుక అభిమాన మిత్రులారా, అమ్మగా, చెల్లిగా, అక్కగా, స్నేహితురాలిగా, భార్యగా ఎన్నో రూపాల్లో ప్రేమను పంచే, ప్రేమను పెంచే ఆ మహిళా మూర్తి పట్ల మనం ఇంత అమానుషంగా వ్యవహరిస్తున్నాం, ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నాం. దానికి న్యాయం జరగడానికి కూడా పదుల సంఖ్యలో అనే సంవత్సరాలు అలానే దొర్లిపోతున్నాయి. అభిమాన మిత్రులారా, ఇలా అన్యాయం చేసేవారు, అఘాయిత్యాలకు పాల్పడేవారు అన్ని మతాల్లో ఉన్నారు. వారందరూ చెడ్డ వర్గానికి సంబంధించిన వారే. అంతిమంగా అభిమాన మిత్రులారా, మంచి ఏ మతంలో ఉన్నా స్వీకరించాలి, చెడు ఏ మతంలో ఉన్నా దాన్ని తృణీకరించాలి, తిరస్కరించాలి. కనుక అభిమాన మిత్రులారా, అంతిమంగా విజయం అనేది మంచిదే అవుతుంది, చెడుది కాదు. కనుక ఎప్పుడో ఎవరో చేసిన నేరానికి, వారి తాత ముత్తాతలు చేసిన అఘాత్యాలకి అవేమీ తెలియని తర్వాతి తరాలను అనేది దోషులుగా నిలబెట్టడం, వారిని నిందించడం, తూలనాడడం, మతం పేరుతో వారిని దూషించడం అనేది ఇది ఎంత మాత్రం అనేది మానవత్వం అనిపించుకోదు. కనుక కవి చెప్పినట్టు ద్వేషమెందుకు, సాటి మనిషిని సోదరుడిగా ఆదరించు, హింసలెందుకు, సమస్యలు నవ్వుతూ పరిష్కరించు. కనుక అభిమాన మిత్రులారా, మనం చెప్పబడిన యొక్క నాలుగు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి సూరతుల్ అస్ర్ యొక్క నేపథ్యమున మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే స్వయానికి, స్వధర్మానికి, స్వకుటుంబానికి, స్వదేశానికి మనం సేవ చేసిన వారు అవుతాం, బాగు చేసిన వారు అవుతాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలానే మనల్ని దీవించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.